Hi friends, welcome to mydreamsworld. Aishwarya బాడీని ఇంటికి తీసుకురావడంతో అంత్యక్రియలు ముగించి ఇంటికి వచ్చాడు శక్తి. బంధువులు అందరూ ఒక్కొక్కరిగా వెళ్ళిపోయారు. బామ్మ నివిని ఒడిలో పడుకోబెట్టుకుని కూర్చుంది. పోలీసులు రావడంతో శక్తి బయటికి వస్తాడు. కూర్చోండి సార్. Thank you. Shakti, me wife postmortem report. Report Shakti చేతిలో పెడతాడు ఇన్స్పెక్టర్. బాంబ్ బ్లాస్ట్ మీకోసమే చేశారని అర్థమవుతుంది, కానీ మీరు కంప్లైంట్ చేసినట్టుగా రంజిత్ గారికి దీనితో ఏ సంబంధం లేదు. మా వాళ్ళు ఎంక్వైరీ చేశారు. నో, ఆయనకి తప్ప మమ్మల్ని చంపే అవసరం ఎవ్వరికీ లేదు. నా ఐశ్వర్యని చంపింది ఆయనే. కంట్రోల్ శక్తి, మీ మాట ఒకటే సరిపోదు, సాక్ష్యం కూడా కావాలి. కానీ రంజిత్కి వ్యతిరేకంగా ఒక్క సాక్ష్యం కూడా దొరకలేదు. Sorry, I am helpless. Take it. Inspector అక్కడి నుండి వెళ్ళిపోయాడు. శక్తికి కోపంతో కళ్ళు ఎర్రబడ్డాయి. కోపం, ఆక్రోశం అన్నీ కలగలిపి శక్తిని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. ఒక పక్క ఐశ్వర్యతో గడిపిన క్షణాలు, ఇంకో పక్క తను చనిపోయిన క్షణాలు అన్నీ కళ్ళ ముందు కదులుతూ శక్తిలో సహనాన్ని రెచ్చగొడుతున్నాయి. చాలాసేపు అలానే సైలెంట్గా కూర్చుని ఉండిపోయాడు. అలసిపోయి ఉండడంతో ఎక్కడి వాళ్ళు అక్కడే నిద్రలోకి జారుకున్నారు. శక్తి ఆలోచన నుంచి తేరుకుని చుట్టూ చూస్తాడు. అందరూ నిద్రపోతూ కనిపించారు. కోపంగా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయాడు. తలుపు చప్పుడు వినిపించడంతో బాలాజీకి మెలకువ వచ్చింది. శక్తి అక్కడ కనిపించకపోయేసరికి కంగారుగా తనని వెతుక్కుంటూ బయటికి వచ్చాడు. శక్తి కార్ దగ్గరికి వెళ్తూ కనిపించాడు. పరుగెత్తుకుంటూ దగ్గరికి వచ్చి శక్తి చెయ్యి పట్టుకుని ఆపుతాడు. ఎక్కడికి రా? చట్టం వాడిని ఏమి చేయకపోవచ్చు, కానీ నేను వదిలిపెట్టను. చావేరా వాడికి సరైన శిక్ష. అందుకని నువ్వు హంతకుడివి అవుతావా? మరేం చేయమంటావు? వాడు నా ఐశ్వర్యని చంపేశాడు, వాడిని అలాగే వదిలేయమంటావా? వాడు ఈ భూమి మీద ఉండడానికి వీల్లేదు. వదులు శక్తి, ఆవేశంలో నువ్వు సెన్స్ని కోల్పోతున్నావు. వాడిని చంపి నువ్వు జైలుకు వెళ్తే నివి పరిస్థితి ఏంటి? శక్తి ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఇప్పటికే తల్లి ప్రేమకి దూరమయ్యింది, తండ్రి ప్రేమకు కూడా దూరమయ్యి అది అనాథలా బ్రతకాలి అనుకుంటున్నావా? ప్లీజ్ రా, నీ కోపాన్ని తగ్గించుకో. జరిగిన నష్టం చాలు. నీకు కూడా ఏమైనా అయితే ఎవరూ తట్టుకోలేరు. శక్తి ఏడుస్తూ అక్కడే కూలబడిపోయాడు. బాలాజీ తన భుజం మీద చెయ్యి వేస్తాడు. తనేం తప్పు చేసిందిరా? కన్న కూతురు అని కూడా చూడకుండా చంపేశాడు. నా వల్ల కావడం లేదు. ఐశ్వర్య లేకుండా నా లైఫ్ని నేను ఊహించుకోలేకపోతున్నాను. శక్తి, ప్లీజ్ కంట్రోల్ చేసుకో. నివికి నువ్వే నచ్చజెప్పాలి. నువ్వే ఇలా అయిపోతే చిన్నపిల్ల, తన పరిస్థితి ఏంటి? నివి బయటికి రావడం చూసి కళ్ళు తుడుచుకుని తన వైపు చూస్తాడు. నెమ్మదిగా దగ్గరికి వచ్చి శక్తి ఎదురుగా నిలబడుతుంది. ఏమైంది డాడీ? ఐషు ఎక్కడా? అమ్మ ఊరెళ్ళింది నివి, త్వరలోనే వచ్చేస్తుంది.
నేను అల్లరి చేస్తున్నానని కోపం వచ్చి వెళ్ళిపోయిందా డాడీ? ఇంకెప్పుడు అల్లరి చేయను, బుద్ధిగా స్కూల్కి వెళ్తాను, ఐస్ క్రీమ్ కూడా తినను, త్వరగా నిద్రపోతాను. ఆ అమ్మని తిరిగి వచ్చేయమని చెప్పు డాడీ. శక్తికి కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. నివిని హత్తుకుని ఏడుస్తూ ఉండిపోయాడు. ఏడవకు డాడీ, ఆ అమ్మ మనల్ని వదిలి ఉండలేదు అని నువ్వే చెప్పావుగా, వచ్చేస్తుందిలే. అమ్మా నివి, చాలా లేట్ అయ్యింది, లోపలికి వెళ్దాం. శక్తి లోపలికి రా. నివిని ఎత్తుకుని శక్తి చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువెళ్తాడు. నివిని బెడ్ మీద పడుకోబెట్టి శక్తి వైపు చూస్తాడు. నివి బాధ్యత నీ మీద ఉందిరా, నువ్వు ఏం చేసినా ఆ విషయం మనసులో పెట్టుకుని చెయ్యి. ఐశ్వర్యని ఎలాగో తిరిగి తీసుకురాలేం, కనీసం నివిని అయినా కాపాడుకుందాం. ఎలాంటి తొందరపాటు నిర్ణయం తీసుకోకు, పడుకో. బాలాజీ అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయాడు. శక్తి ఆలోచిస్తూనే నివి పక్కన పడుకుంటాడు. రోజులు గడుస్తున్నాయి. రంజిత్ని ఏమి చేయలేకపోయాను అన్న బాధ శక్తిని అనుక్షణం వేధిస్తూనే ఉంది. ఇంకో పక్క నివి ఐశ్వర్య గురించి అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పలేక సతమతమవుతున్నాడు. స్కూల్ నుండి నివి టీచర్ ఫోన్ చేయడంతో శక్తి స్కూల్కి వస్తాడు. ప్రిన్సిపల్ రూమ్లోకి వచ్చేసరికి నివితో పాటు ఒక బాబు దెబ్బలతో కనిపించాడు. ఏమైంది మేడం? మీ అమ్మాయి ఆ అబ్బాయిని కొట్టింది, చూడండి వాడికి దెబ్బలు ఎలా తగిలాయో. సారీ మేడం, నివితో నేను మాట్లాడతాను. నివి దగ్గరికి వచ్చి మోకాళ్ళ మీద కూర్చున్నాడు. నివి, అలా కొట్టడం తప్పు కదా, ఎందుకు కొట్టావు? వాడు మీ అమ్మ చచ్చిపోయింది తిరిగి రాదు అంటున్నాడు, అందుకే కోపం వచ్చి కొట్టాను డాడీ. శక్తి ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా ఉండిపోయాడు. నేను తప్పు చేశానా డాడీ? నీ కోపం న్యాయమే, కానీ వాడు నీలా చిన్నపిల్లాడే కదా, అలా కొట్టకూడదు నివి. పాపం వాళ్ళ అమ్మ బాధపడుతుంది కదా. నిజమే డాడీ, సారీ సారీరా, ఇంకెప్పుడు నిన్ను కొట్టను. నివి నుదుటి మీద ముద్దు పెట్టుకుని ప్రిన్సిపల్ వైపు చూస్తాడు. సారీ మేడం, వాళ్ళ అమ్మ గురించి మాట్లాడేసరికి తనకి కోపం వచ్చింది, ఇంకెప్పుడు ఇలా జరగదు, ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయండి. ఓకే నివి, మీరు క్లాస్కి వెళ్ళండి. Okay madam. నివి ఆ బాబుని తీసుకుని వెళ్ళిపోయింది. ప్రిన్సిపల్ శక్తిని కూర్చోమని చెప్పడంతో ఎదురుగా ఉన్న చైర్లో కూర్చున్నాడు. శక్తి, మీ పాప మానసిక పరిస్థితి నేను అర్థం చేసుకోగలను. చాలా యాక్టివ్గా ఉండే పిల్ల, కానీ వాళ్ళ అమ్మ చనిపోయిన దగ్గర నుంచి తనలో చాలా మార్పు వచ్చింది. ఎవరితోనూ సరిగ్గా మాట్లాడడం లేదు, పిల్లలతో కలిసి ఆడుకోవడం లేదు, ఎప్పుడూ ముభావంగా ఒక మూలన కూర్చుని ఉంటుంది. పరిస్థితి చేయి దాటక ముందే తనని ఒక మంచి సైకియాట్రిస్ట్కి చూపించడం మంచిది. అలాగే madam, thank you. It's okay, వెళ్ళిరండి.
శక్తి చెప్పిన మాటలు విని ఆలోచిస్తూ ఉండిపోయారు బాలాజీ, మీనా. అంటే నివిని సైకియాట్రిస్ట్కి చూపించాలి అనుకుంటున్నావా? అవును, ఐశ్వర్య లేని లోటుని తను ఒంటరితనంగా ఫీల్ అవుతుంది నివి. ఇది ఇంకా కాంప్లికేటెడ్ అవ్వకముందే జాగ్రత్త పడడం మంచిది. నువ్వు చెప్పింది నిజమే శక్తి. చిన్నప్పుడు ఐశ్వర్యని ట్రీట్ చేసిన డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్దాం. ఆయన చాలా మంచి డాక్టర్. వద్దు మీనా, మళ్ళీ ఆ ఊరికి వెళ్ళడం నాకు ఇష్టం లేదు. ఆ రంజిత్ నా కంట పడ్డాడంటే ఆవేశంలో చంపినా చంపేస్తాను. అలా ఏం జరగదులేరా, మంచి డాక్టర్ అంటుంది కదా, ఆయనకే చూపిస్తే మంచిది. శక్తి ఆలోచిస్తూ ఉండిపోయాడు. మన నివి కోసం శక్తి. సరే, రేపే నివిని తీసుకుని వెళ్తాను. అలాగే నేను ఆయనకి ఫోన్ చేసి అపాయింట్మెంట్ ఫిక్స్ చేస్తాను. సరే మీనా. శక్తి బ్యాగ్ సర్దుతూ ఉండగా బామ్మ లోపలికి వచ్చింది. ఏంటి నాయనమ్మ? నివి జాగ్రత్త. పోనీ నేను నీతో రానా? వద్దు నాయనమ్మ, నువ్వెప్పుడు ఊరి దాటి ఎక్కడికి వెళ్ళలేదు, అక్కడ నీకు ఇబ్బందిగా ఉంటుంది. నువ్వేం కంగారు పడకు, నివిని జాగ్రత్తగా చూసుకుంటాను. నివి చెయ్యి పట్టుకుని గది నుండి బయటికి వస్తాడు. బామ్మ కూడా వెనకాలే బయటికి వస్తుంది. శక్తి, దేవుడికి దండం పెట్టుకుని వెళ్ళరా. ఆ దేవుడే ఉండుంటే నా ఐశ్వర్యని నాకు దూరం చేసేవాడు కాదు. నా నివిని ఇలాంటి పరిస్థితికి తీసుకువచ్చి ఉండేవాడు కాదు. అవేం మాటలురా, జీవితంలో ఒడిదుడుకులు అనేవి సాధారణం. ఒడిదుడుకులు ఎన్నైనా తట్టుకోగలను నాయనమ్మ, కానీ నాకు జీవితమే లేకుండా చేశాడు. ఇంకా ఏ నమ్మకంతో ఆయన్ని పూజించాలి? అది కాదురా, ప్లీజ్, టైం అవుతుంది నాయనమ్మ, వెళ్ళొస్తాను. నివిని తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు. బామ్మ పూజ గది దగ్గరికి వచ్చి దేవుడికి నమస్కరిస్తుంది. ఇవన్నీ చూడడానికేనా నేనింకా బ్రతికున్నది? నా మనవడి సంతోషం కోసం ఎన్ని పూజలు వ్రతాలు చేశాను, కానీ దేనికి ఫలితం లేకుండా చేశావు నువ్వు. వాడి సంతోషాలని వాడికి తిరిగివ్వు. ఏడుస్తూ అక్కడే కూర్చుండిపోయింది. కీ తీసి ఫ్లాట్ లోపలికి వస్తాడు శక్తి. అక్కడ కూడా ఐశ్వర్య జ్ఞాపకాలు తన కళ్ళ ముందు కదలడంతో మనసంతా భారంగా మారిపోయింది. నివి చేయి పట్టుకోవడంతో తనని ఎత్తుకుని సోఫాలో కూర్చోబెడతాడు. ఈ ఇల్లు ఎవరిది డాడీ? మనదే నివి. చాలా రోజుల క్రితం బాలాజీ నేను కలిసి ఈ ఫ్లాట్ కొన్నాం. అవునా, మీరు ఇక్కడే ఉండేవాళ్ళా? హా, ఆకలేస్తుంది డాడీ. ఉండు, గ్రాని వంట చేసి క్యారేజ్ పెట్టింది, తీసుకొస్తాను. బ్యాగ్లో క్యారేజ్ తీసి నివికి తినిపిస్తాడు. కాసేపటికి తను శక్తి ఒడిలోనే నిద్రపోయింది. నివి తల నిమురుతూ ఆలోచిస్తూ ఉండిపోయాడు శక్తి. శక్తి, ఏంటి హెల్త్ బాలేదా? సైట్ నుండి మధ్యలోనే వచ్చేసావంట?
అదేం లేదు, నీకోసమే వెయిట్ చేస్తున్నా. నా కోసమా? నవ్వుతూ దగ్గరికి వచ్చి ఐశ్వర్యని దగ్గరికి తీసుకుంటాడు. ఏంటి ముద్దిస్తానని ఊరించి ఎప్పటికప్పుడు తప్పించుకుంటున్నావు, అందుకే ఇక్కడ ప్లాన్ చేశాను. ఎవరైనా వస్తే? బాలాజీ ఆఫీస్కి వెళ్ళిపోయాడు, ఇక ఎవ్వరూ రారు. శక్తి మాట పూర్తి కాకుండానే కాలింగ్ బెల్ మోగుతుంది. అయోమయంగా ఐశ్వర్య వైపు చూస్తాడు. తను నవ్వుకుంటూ శక్తి కౌగిలి విడిపించుకుని డోర్ తీయమని సైగ చేసింది. విసుగ్గా వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూసేసరికి ఎదురింటి యాంటీ కనిపించింది. యాంటీ మీరా? అవును శక్తి, నేను బయటకు వెళ్తున్నాను, మా ఆయన వస్తే ఈ తాళం ఇస్తావా? కీ తీసుకుని డోర్ వేసి వెనక్కి తిరిగేసరికి మళ్ళీ కాలింగ్ బెల్ మోగడంతో డోర్ ఓపెన్ చేస్తాడు. మళ్ళీ ఆవిడే. అది ఆయన వచ్చేసరికి భోజనం చల్లారిపోతుంది, కాస్త వేడి చేసుకుని తినమని చెప్పు. హా సరే. మళ్ళీ డోర్ వేసి వెనక్కి తిరిగేసరికి మళ్ళీ కాలింగ్ బెల్ మోగింది. మళ్ళీ ఆవిడే. ఏమి అనుకోకు శక్తి, ఆయన వస్తే కరెంటు బిల్ కట్టేసి రమ్మని చెప్పు, టైం దాటిపోతుంది. హా, ఇంకా ఏమైనా ఉన్నాయా? ఇంకా ఏమీ లేవులే, వెళ్ళొస్తాను. గట్టిగా ఊపిరి తీసుకుని డోర్ వేసి ఐశ్వర్య దగ్గరికి వచ్చేసరికి మళ్ళీ కాలింగ్ బెల్ మోగింది. కోపంగా డోర్ దగ్గరికి వచ్చి విసురుగా డోర్ ఓపెన్ చేస్తాడు. ఎదురుగా ఆవిడ హస్బెండ్ కనిపించడంతో మొహంలో ఫీలింగ్ మార్చి నవ్వుతూ ఆయన వైపు చూస్తాడు. శక్తి, నా వైఫ్ కీస్ ఇచ్చిందా? హా, ఇవిగోండి, thank you. ఆ అంకుల్, ఆంటీ. ఆ తెలుసులే శక్తి, భోజనం వేడి చేసుకుని తినాలి, కరెంటు బిల్ కట్టాలి, అంతే కదా. ఇప్పుడే ఫోన్ చేసి చెప్పింది. మీకు ఫోన్ చేసినప్పుడు నాకెందుకు అవన్నీ చెప్పడం? ఈ పెళ్ళాలు ఇంతే శక్తి, వాళ్ళు లేకపోతే మనం ఏమైపోతామో అని ఓవర్గా థింక్ చేస్తారు, ఆ జాగ్రత్తలతో చంపేస్తారు. Thank you శక్తి. అతను అక్కడి నుండి వెళ్ళిపోయాడు. శక్తి డోర్ లాక్ చేసి వచ్చి సోఫాలో కూలబడ్డాడు. ఐశ్వర్య నవ్వుతూ శక్తి పక్కనే కూర్చుంది. చి, ఎదవ జీవితం, ముద్దు మీదే ఇంట్రెస్ట్ పోయింది. ఐశ్వర్య ఏదో మాట్లాడేంతలో మళ్ళీ కాలింగ్ బెల్ మోగింది. పక్కనే ఉన్న క్రికెట్ బ్యాట్ తీసుకుని కోపంగా డోర్ దగ్గరికి వచ్చి డోర్ ఓపెన్ చేసి బ్యాట్ పైకెత్తుతాడు. బాలాజీ భయంతో వెనక్కి వంగి చేతులు అడ్డు పెట్టుకున్నాడు. నువ్వా? మరి ఎవరు అనుకున్నావు? ఆ ఎదురింటి ఆంటీ అనుకున్నాను. ఆవిడేం చేసిందిరా? బాలాజీ లోపలికి వస్తూ ఐశ్వర్యని చూసి నవ్వుతూ దగ్గరికి వస్తాడు. మేడం, మీరెప్పుడు వచ్చారు? ఇప్పుడే బాలాజీ. శక్తి, ఇక నేను బయలుదేరుతాను. ఇంకేం చేస్తాం, వెళ్ళిరా. కాలింగ్ బెల్ మోగడంతో శక్తి ఆలోచనల నుండి తేరుకుంటాడు. పాపని సోఫాలో పడుకోబెట్టి డోర్ ఓపెన్ చేశాడు. ఇప్పుడు కూడా ఎదురింటి ఆంటీ. శక్తి, ఎన్నాళ్ళైంది చూసి? మీ అంకుల్ అన్నారు నువ్వు వచ్చావని. ఎలా ఉన్నావు? బాగున్నాను ఆంటీ. పాప ఎవరు? నీ కూతురా? నీ భార్య ఎక్కడా? శక్తి మౌనంగా ఉండిపోయాడు. సారీ, ఏదేదో మాట్లాడి నిన్ను విసిగిస్తున్నట్టున్నాను. అదేం లేదాంటీ. సరే, భోజనం చేశారా?
లేదంటే వండి తీసుకొస్తాను. లేదాంటీ, క్యారియర్ ఇచ్చింది బామ్మ. సరే, ఎన్ని రోజులుంటారు? పాపకి బాగోకపోతే డాక్టర్కి చూపించడానికి తీసుకొచ్చాను. ఒక గంటలో డాక్టర్ అపాయింట్మెంట్ ఉంది. ఆయన చెప్పిన దాన్ని బట్టి నైట్కి వంట నేను చేస్తానులే. చిన్నపిల్లతో ఒక్కడివే ఏం కష్టపడతావు? అయ్యో, మీకెందుకు శ్రమ? పర్లేదు, నేను చూసుకుంటాను. శ్రమ ఏముంది, మా ఆయన నేనే కదా ఉండేది. మీ ఇద్దరికి కూడా కలిపి వండేస్తాను. అది కాదాంటీ. ఇంకేం మాట్లాడకబ్బాయి, నేను చేస్తాను అన్నానుగా. సరే, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అన్నారుగా, టైం అవుతున్నట్టుంది, వెళ్ళండి. అలాగే. నివిని తీసుకుని హాస్పిటల్కి వచ్చాడు శక్తి. డాక్టర్ నివికి అన్ని టెస్టులు చేసి ఒక చాక్లెట్ ఇచ్చి కొంచెం దూరంగా కూర్చోబెట్టారు. నవ్వుతూ శక్తి దగ్గరికి వచ్చి తన సీట్లో కూర్చున్నాడు. పాప మదర్ చనిపోయి ఎన్ని రోజులవుతుంది? దాదాపుగా ఎనిమిది నెలలు అవుతుంది డాక్టర్. ఈ వయసులో పిల్లలకి తల్లితో చాలా అటాచ్మెంట్ ఉంటుంది. దానివల్లే మీ పాప అమ్మ లేదు అన్న నిజాన్ని జీర్ణించుకోలేకపోతుంది. Don't worry, treatment పూర్తయ్యేసరికి నార్మల్ అయిపోతుంది. Thank you doctor. సరే, కానీ వారం వారం తనని నా దగ్గరకు తీసుకురావాలి, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా? లేదు డాక్టర్, తీసుకొస్తాను. నివి చాక్లెట్ తింటూ పక్కనే ఉన్న కిటికీ నుండి బయటకు చూస్తుంది. ఒక్కసారిగా తన మొహంలో నవ్వు. వెంటనే పైకి లేచి అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయింది. సరే, మొదటి సెక్షన్ రేపు స్టార్ట్ చేస్తాను, రేపు ఉదయం రండి. సరే డాక్టర్, వెళ్ళొస్తాను. శక్తి పక్కకి చూసేసరికి నివి కనిపించకపోవడంతో కంగారుగా బయటకు వచ్చి వెతుకుతాడు. అటు ఇటు చూస్తూ కొంచెం ముందుకు వచ్చేసరికి నివి ఎటో చూస్తూ కనిపించింది. దగ్గరికి వెళ్ళి నివి చెయ్యి పట్టుకుంటాడు. నివి, ఇక్కడేం చేస్తున్నావు? శక్తి వైపు చూస్తూ వేలితో ముందుకు చూపిస్తుంది. శక్తి అటువైపు చూస్తాడు, కానీ ఎవరూ కనిపించలేదు తనకి. ఎవరమ్మా? అమ్మ డాడీ. నేను అమ్మని చూశాను డాడీ. అదేం లేదమ్మా, నువ్వేదో భ్రమపడుతున్నావు. లేదు డాడీ, నేను అమ్మని చూశాను, అమ్మ ఇక్కడికి వచ్చింది. శక్తి తనని గుండెలకు హత్తుకుంటాడు. ఎవరినో చూసి భ్రమపడి ఉంటావు, వెళ్దాం పదా. నేను నిజంగా అమ్మను చూశాను డాడీ, నువ్వెందుకు నమ్మడం లేదు? సరే నమ్ముతున్నాను, ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం, చీకటి పడింది కదా. నివిని ఎత్తుకుని అక్కడి నుండి తీసుకువెళ్ళిపోయాడు. శక్తి జీవితం మళ్ళీ ఎలాంటి మలుపు తిరగబోతుందో తర్వాత వచ్చే అప్డేట్స్లో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీకు ఈ నవల నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.